నమస్తే, నేను cargo depot manager, Nizamabad region. Nizamabad రీజన్లో ఆరు డిపోలకు గాను నిజామాబాద్ వన్ టోలు, ఆర్మూరు, కామారెడ్డి, బోధన్, బాన్సువాడ ఈ డిపోల పరిధిలో ఉన్నటువంటి కార్గో పాయింట్ల నుండి మరి తలంబ్రాలు అంటే భద్రాచలం సీతారామచంద్ర స్వాముల వారి తలంబ్రాలను మన సీతారామ అంటే శ్రీరామ నవమి సందర్భంగా ఎక్కడైతే భద్రాచలంలో అమ్మవారి తలంబ్రాలు కలిసినటువంటి తలంబ్రాలను ప్రయాణికులకు అందజేయడం కోసం ఎవరైతే ఆ యొక్క కళ్యాణానికి అటెండ్ కాని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇక్కడ మన బుకింగ్ పాయింట్ల వద్ద నూట యాభై ఒక్క రూపాయలు చెల్లించినట్టయితే నేరుగా భద్రాచలం అమ్మవారి తలంబ్రాలను తలంబ్రాలతో పాటు రెండు ముత్యాల పూసలను కూడా ఆ పాకెట్లో తీసుకొచ్చి డోర్ టు డోర్ మేము డెలివర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పట్టణ ప్రాంతాల, ముఖ్యంగా ఆర్మూరు పట్టణ ప్రాంతాల, మండల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రయాణికులు, ప్రజలు, భక్తులు ముఖ్యంగా సీతారామచంద్రుల వారి స్వాముల వారి తలంబ్రాలను మీ యొక్క ఇంటికే వచ్చే విధంగా టీజీఎస్ఆర్టీసీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆర్మూరు డిపో మేనేజర్ గారు, మరి ఆర్మూరు కార్గో సెంటర్కి సంబంధించినటువంటి సూపర్వైజర్లు ఈ యొక్క బుకింగ్ను బుకింగ్ సౌకర్యాన్ని ఈ డిపో లెవెల్లో చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులంతా ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని మరి అమ్మవారి తలంబ్రాలను, ముత్యాల పూసలను మీ ఇంటికే వచ్చే విధంగా చేస్తున్నాం. కాబట్టి ఈ మంచి సదవకాశాన్ని నూట యాభై ఒక్క రూపాయలు చెల్లించి బుక్ చేసుకున్నట్టయితే మరి ఆరో తారీఖు, ఏప్రిల్ ఆరో తారీఖు నాడు సీతారామ కళ్యాణం అయిపోయిన తర్వాత ఎనిమిదో తారీఖు నుంచి పది తారీఖు, పద్నాలుగు, పదిహేను తారీఖు వరకు మీ అందరికీ మీ ఇంటికే తెచ్చివ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ చక్కని అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి టీజీఎస్ఆర్టీసీ చేసినటువంటి ప్రయత్నాన్ని విజయవంతం చేస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ thank you very much. ధన్యవాదాలు.